మధ్యతరగతి ఎగో ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏమన్నా ఇచ్చారా అంటే వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు, వైట్ రేషన్ కార్డు వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రభుత్వమే ఇస్తున్నప్పుడు మళ్ళీ దొంగచాటు పట్టాలు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్. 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 అవును.
దొంగ పట్టాలు ఎందుకు ఇవ్వాలి? ప్రతి ఒక్క అర్హుడికి ఇవ్వమన్నారు కదా, అదే ప్రతి ఒక్కడికి ఇవ్వమని చెప్పారు కదా, ప్రతి ఒక్కడికి ఇవ్వమన్నప్పుడు మళ్ళీ దొంగ లెక్కలు ఎందుకు ఇవ్వడం అంటున్నా నేను అనేది అది.
దాని మీద కూడా jagan బొ jagan బొమ్మ ఉంది. హ్మ్. jagan హ్మ్. అవును. హ్మ్. అదే కదా!
కాబట్టి అది స్పష్టత ఇవ్వాల్సింది నానిను వాళ్ళ అబ్బాయి, అదేంటి అనేటటువంటి
హ్మ్. హ్మ్. అవును. అంటే కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది మీరన్నట్టు ఊరి చివర ఒక కాలనీలా పెట్టించారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన పట్టాలు ఏంటంటే వీళ్ళు చెబుతున్నది దీనికి ఇది అసలు రెవెన్యూ శాఖలో దానికి సంబంధించిన ఆ సర్వే నెంబర్లే లేవు. ఎక్కడో ఆ రోడ్డు పక్కన లేదంటే చెరువు గట్టు, శ్మశానాలు ఇవన్నీ ఇట్లో వేసి ఇచ్చేశారు, బౌండరీలు వేసి అనేది. రేపు పొద్దున్న కూడా ఐదు వేల మందికి ఇచ్చేసారట, మొత్తం పదివేలు తయారు చేశారు అనేది. వాళ్ళు వాటిని ఆక్రమించుకుంటే పరిస్థితి ఏంటి అనేది వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్. నిజంగా అలా జరుగుతుంది.
అయ్యి దాంట్లో వాళ్ళ వార్తలోనే ఒక కన్ఫ్యూజన్ ఉంది.
ఎస్.
కాలవ గట్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో కాలవ గట్టు మీదన బోలెడు ఇళ్ళు ఉంటాయి, అమెరికన్ హాస్పిటల్ ఉంటుంది కాలువ గట్టు పక్క, లేకపోతే అదేదో ఇప్పుడు హోటల్ కట్టారు కదా, త్రీ స్టార్ హోటల్, ఇదివరకు మహిళా పోలీస్ స్టేషన్ ఉండేది, ఎక్కడ ఎందుకు Visakha Vijayawada municipal corporation guest house ఎక్కడుంది?
చెరువు గట్ల మీద. ఉమ్. ఆహా, ఆహా, ఓకే. ఉమ్, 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 ఉమ్. Chandrababu గారు ఇల్లా? ఉమ్, ఉమ్,
గెస్ట్ హౌస్ ఎక్కడుంది? కాలువ గట్టే కదా ఉంది. సరే చంద్రబాబు గారు ఇల్లు అంటే పోనీ కృష్ణానది లోపల అది వేరు, ఇంకా అది వే అది అది అంటలేదు పోనీ, సరే అది ఆయన కట్టించుకోలేదు, ఎవరో కట్టించారు కాబట్టి.
ఉమ్, అవును. ఆ, ఆ, అంటే అది కూడా అది కూడా గట్టే కదా. ఆహా, ఆ, ఓకే. ఆ, ఆ, ఉమ్.
కానీ విజయవాడలో అట్లా.